Welcome to First Guru T V. Ayyappa mala చాలామంది వేస్తూ ఉంటారు. అయితే మాల వేసుకుంటారు, దాని నియమ నిబంధనలు మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి, అవి చూడొచ్చు. అయితే అయ్యప్ప టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ స్వామి అంటే అయ్యప్ప స్వామి ఆలయంలో పద్దెనిమిది మెట్లు ఉంటాయి. అసలు పద్దెనిమిది మెట్లు ఉండడానికి గల కారణం ఏంటి, ఒక్కొక్క మెట్టుకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో తప్పనిసరిగా అయ్యప్ప మాల వేసిన ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి ఇదిగా మనం చెప్పుకోవచ్చు. అయితే శబరిమలలో అయ్యప్ప స్వామి టెంపుల్లో పద్దెనిమిది మెట్లు, వాటి యొక్క విశిష్టత ఏంటి అనేది కూడా తప్పనిసరిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి హిందూ సనాతన ధర్మానికి సంబంధించినటువంటి మరిన్ని రెమెడీస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు వస్తుంది మన First Guru TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక ప్రస్తుతం శబరిమల కొండలన్నీ కూడా అయ్యప్ప నామస్మరణలతో మారుమోగుతుంది. పంబా నది దగ్గర నుంచి శబరి గిరులను అయ్యప్ప స్వామి భక్తులతో నిండిపోయి ఉంటుంది. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులందరూ కూడా తొందరపడుతూ ఉంటారు, తరలి వస్తూ ఉంటారు, తండోపతండాలుగా తరలి వస్తూ ఉంటారు. కరోనా తర్వాత పూర్తి స్థాయిలో అయ్యప్ప స్వామి ఆలయం తెరుచుకోవడంతో అందరికీ దర్శన భాగ్యం ఇక్కడ కల్పిస్తుండడంతో అయ్యప్ప మాల వేసిన ప్రతి ఒక్కరు కూడా శబరి సన్నిధిలో చేరుకుంటూ ఉంటారు. వీటన్నిటికీ సంగతి మనం కనుక పక్కన పెడితే ఆలయానికి చేరుకున్న వారికి కేవలం అయ్యప్ప స్వామి మాల వేసి ఇరుముడితో ఇచ్చేటువంటి వాటిని మాత్రమే స్వర్ణ మెట్లు అంటే పద్దెనిమిది మెట్ల నుంచి కూడా వెళ్ళేందుకు అనుమతిస్తారు. సాధారణంగా భక్తులకు ఈ మెట్ల పైన అనుమతించరు. ఈ సందర్భంగా ఎందుకు అయ్యప్ప స్వామి ఆలయంలో పద్దెనిమిది మెట్లు ఉన్నాయి, స్వామివారికి పద్దెనిమిది మెట్లు బంగారు మెట్లు ఉన్న అసలు సంబంధం ఏంటి, ఆ మెట్లు వెనుక ఉన్నటువంటి రహస్యాలేంటి, ఒక్కో మెట్టుకు ఉన్నటువంటి ప్రాముఖ్యతలేంటి అనేటువంటిది కూడా తప్పనిసరిగా ఈ వీడియోలో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. అంటే ఈ పద్దెనిమిది మెట్లకు అంటే ఏంటి, ఈ ఈ పద్దెనిమిది మెట్లు ఏంటంటే పద్దెనిమిది దేవతల రూపాలన్నమాట. అంటే అయ్యప్ప స్వామి ఆలయంలో ఉన్నటువంటి పద్దెనిమిది స్వర్ణ మెట్లను ఇక్కడ అంటూ ఉంటారు. అంటే ఈ సోపానాలు విధిగా అంటే మీదుగా వెళ్ళేందుకు ప్రతి ఒక్కరు కూడా అయ్యప్ప మాలను విధిగా నలభై ఒక్క రోజుల పాటు ధరించి మండల దీక్ష చేపట్టిన ఇరుముడిని తలపైన పెట్టుకొని రావాలి. మన పురాణాల ప్రకారం అయ్యప్ప స్వామి శబరిమలలో నివాసం ఉండేందుకు నాలుగు వేదాలు, రెండు శాస్త్రాలు, అష్ట దిగ్పాలకులు, విద్య అలాగే అవిద్య, జ్ఞానం అనే దేవతల రూపాల్లో పద్దెనిమిది మెట్లుగా మారాయి. అప్పుడు అయ్యప్ప స్వామి వారు ఒక్కో మెట్లుకో ఒక్కొక్క అడుగు వేస్తూ తన స్థానాన్ని అధిష్ఠించారని కూడా చెప్తూ ఉంటారు. అసలు అష్టాదశ దేవతలు అంటే ఎవరు అనేది కూడా ముందుగా మనం తెలుసుకోవాలి. ఇక్కడ అష్టాదశ దేవతలు అంటే మహంకాళి, కలింకాళి, భైరవ, సుబ్రహ్మణ్య స్వామి, గాంధర్వరాజ, కార్తవీర్య, కృష్ణపింగళ, బేతాళ, మహిషాసుర మర్దిని, నాగరాజు, రేణుకా పరమేశ్వరి, హిడింబ, కర్ణవైశాఖ, అన్నపూర్ణేశ్వరి, పులిందిని, స్వప్న అంటే స్వప్న వారాహి, అలాగే ప్రత్యంగలి, నాగయక్షిణి, ఇలా పద్దెనిమిది మంది ఉంటారు దేవతలు. అలాగే పద్దెనిమిది మెట్ల యొక్క ప్రత్యేకత కనుక మనం చూసినట్లయితే ఈ పద్దెనిమిది మెట్లలో తొలి పంచమి అంటే ఐదు మెట్లు ఏవైతే ఉంటాయో అవి పంచేంద్రియాలుగా పరిగణిస్తూ ఉంటారు. అంటే మన కళ్ళు, చెవులు, నాలుక, ముక్కు స్పర్శకు సంకేతాలుగా భావిస్తూ ఉంటారు. ఆ తర్వాత ఎనిమిది మెట్లను అష్టరాగాలకు సంకేతంగా పరిగణిస్తూ ఉంటారు. అంటే కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అసూయ, దంభను కూడా సూచిస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ అష్టారాగాలను ద్వారా అంటే అష్టరాగాల ద్వారా ప్రతి ఒక్కరు కూడా మానవుడు అహంకారాన్ని విడనాడాలి, స్వార్థాన్ని వదలాలి, భగవంతుణ్ణి తలుచుకుంటూ తప్పుడు మార్గంలో వెళ్తున్న వారిని సన్మార్గంలో వెళ్ళమనేసి కూడా చెబుతూ ఉంటాయి. దానికి సంకేతంగా చెప్పబడ్డాయి. ఇక చివరి మూడు మెట్లు కనుక చూసినట్లయితే అయ్యప్ప స్వామి ఆలయంలో చివరి మూడు మెట్లు సత్యం, తామసం, రాజసం వీటిని సూచిస్తూ ఉంటాయి. అంటే ఈ త్రిగుణాలకు బద్ధకాన్ని కూడా వదిలేయాలట. ఆ తర్వాత రెండు మెట్లు ఆ విద్యను కూడా సూచిస్తూ ఉంటాయి. విద్య అంటే జ్ఞానం, మందనం అంటే జ్ఞానాన్ని కూడా పొందడానికి, ఆ విద్య అంటే అహంకారాన్ని వదిలిపెట్టడానికి సంకేతంగా చెప్పబడింది. ఇలా పద్దెనిమిది మెట్లు ఎక్కిన వారు జీవితంలో పరిపూర్ణులు అవుతారని చాలామంది పెద్దలు, గురువులు చెబుతూ ఉంటారు. చాలామంది నమ్ముతూ ఉంటారు. అది జీవితంలో ప్రతి ఒక్కరు పాటించాల్సినటువంటి అంశం, నమ్మవలసినటువంటి అంశంగా కూడా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ మణికంఠునికి పద్దెనిమిది రకాల అస్త్రాలు కూడా ఉన్నాయి. అంటే మణికంఠుడు తన మెట్ల దగ్గర పద్దెనిమిది అస్త్రాలను వదిలి వెళ్ళాడని కూడా పురాణాల ద్వారా తెలుస్తుంది. అస్త్రాల పేర్లు ఇలా మనం కనుక చూసినట్లయితే శరం, చురిక, డమరుకం, గోమేదకం, పాంచజన్యం, నాగాస్త్రం, హలాయుధం, వజ్రాయుధం, సుదర్శనం, దంతాయుధం, నకాయుధం, వరుణాయుధం, వాయువాస్త్రం, శార్నయుద్ధం, బ్రహ్మాస్త్రం, పాశుపదార్థం, శూలయుద్ధం, త్రిశూలం, ఇలా పద్దెనిమిది రకాల ఆయుధాలను కూడా ఆయన పద్దెనిమిది మెట్ల దగ్గర వదిలి వెళ్ళాడనేసి కూడా పెద్దల గురువులు చెబుతూ ఉంటారు. ఇక్కడ పద్దెనిమిది మెట్ల నామకరణాలు ఏంటి అనేది కూడా మనం చూసినట్లయితే అయ్యప్ప మాలలో ఉండే స్వర్ణం, వెండి, రాగి, ఇత్తడి పంచలోహాలతో మెట్లను కూడా ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క పేరు ఉంది. అవి ఇలా ఉన్నాయి. అది పద్దెనిమిది కనుక మనం చూసినట్లయితే అనిమ, లగమ, మహిమ, ఈశ్వత, వశ్యత, ప్రాకమ్య, బుద్ధి, ఇచ్ఛ, ప్రాప్తి, సర్వకామ, సర్వ సంపత్కర, సర్వ ప్రియంకర, సర్వ మంగళాకార, సర్వ దుఃఖయో విమోచన, సర్వ మృత్యు ప్రయాసన, సర్వ విఘ్న నివారణ, సర్వాంగ సుందర, సర్వ సౌభాగ్యదాయక అని కూడా చెబుతూ ఉంటారు.
ఇవి తప్పనిసరిగా జీవితంలో అయ్యప్ప మాల వేసిన ప్రతి ఒక్కరూ కాకుండా అందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. పద్దెనిమిది కొండల పేర్లు కూడా ఉంటాయి. అయ్యప్ప స్వామి ఆలయంలో చేరుకోవాలన్నా పద్దెనిమిది కొండలను దాటాల్సి ఉంటుంది. అంటే మణికంఠుడు పద్దెనిమిది కొండలను కూడా దాటి వచ్చిన వారికి తన దర్శన భాగ్యం ఇవ్వనున్నాడు. ఈ సందర్భంగా పద్దెనిమిది కొండల పేర్లు ఏంటనేది కూడా మనం తెలుసుకుందాం. అంటే పొన్నాంబ మెలుడు, గౌదమల, నాగమల, సుందరమల, చిట్టంబలమల, దైవబొదులమల, దైలాదుమల, అలాగే శ్రీపాదమల, కలి కలిగిమల, మాతంగమల, దేవరమల, నెల్కల్మల, అలాగే దాల్పర్మల, నీలమల, కరిమల, పుత్రకేశిమల, కాలైకట్టిమల, ఇంజాప్పర మల, ఇలా శబరిమల, ఇలా పద్దెనిమిది ఉంటాయి. అంటే ఈ కొండల్లో మనలో ఉండేటువంటి లక్షణాలు ఉండకూడదని దుర్మార్గాలన్నిటి కూడా సంకేతంగా పండితులు చెబుతూ ఉంటారు. అందుకే పద్దెనిమిది కొండలు పద్దెనిమిది మెట్లు ఎక్కిన వారికి మాత్రమే దర్శన భాగ్యం కలుగుతుందనేది కూడా చెబుతూ ఉంటారు. ఈ రకంగా అయ్యప్ప మాలలో పద్ అంటే ధరించిన వారు పద్దెనిమిది మెట్లు ఎక్కేటప్పుడు పద్దెనిమిది రకాల పేర్లు, పద్దెనిమిది రకాల ఆయుధాలు, ఇలా అన్ని పద్దెనిమిది మెట్లకు సంబంధించినటువంటి రహస్యాలు ఇవి. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఇది తెలుసుకున్నారనుకున్నా తప్పనిసరిగా ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి. అయ్యప్ప స్వామి భక్తులకి స్వామియే శరణం అయ్యప్ప. అందరూ సర్వేజన సుఖినో భవంతు, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుందాం. తప్పనిసరిగా ఈ వీడియోని ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.